ఒకప్పుడు ఈ ప్రదేశం దండకారణ్యం. జనసంచారం లేకపోయినా ఎంతో ఆహ్లాదకరంగా కనిపించే ఈ ప్రదేశంలో ఒక దివ్యక్షేత్రం ఉంది. నూట పద్దెనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. హిరణ్యకశిపుణ్ణి చంపిన తరువాత ఉగ్ర నరసింహస్వామి ఈ ప్రాంతానికే చేరుకున్నారు. ఉగ్ర నరసింహస్వామి వారి కోపాన్ని దేవతలందరూ ఎన్నో స్తోత్రాలు చేసి అభిషేకాలు చేసి శాంతపరిచింది ఈ ప్రదేశంలోనే. శేషాచలం కొండల నడుమ ఉన్న ఈ అద్భుత క్షేత్రం యొక్క రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నేను పెట్టే వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ వీడియోలో చూపించే ప్లేసెస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఒకప్పుడు ఈ ప్రదేశం అంతా దండకారణ్యం, దట్టమైన అటవీ ప్రాంతం అవ్వటం వల్ల ఇక్కడైతే జనసంచారం అనేది తక్కువనే చెప్పుకోవాలి. ఈ క్షేత్రం ఊరికి కాస్త దూరంగా ఉంటుంది. దట్టమైన అటవీ ప్రాంతంలాగా అనిపిస్తుంది. కొండల నడుమ ఈ క్షేత్రం అయితే ఉంటుంది. అటవీ ప్రాంతం అవడం వల్ల ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. బ్యాగ్స్, లగేజ్ ఏమన్నా సరే జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేదు అంటే అస్సలు ఉంచవు. ఉగ్ర నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం ఇది. ఈ క్షేత్రాన్ని Veyyi Nuthula Kona అని పిలుస్తారు. ఈ క్షేత్రం కడప జిల్లా పెండ్లిమర్రి మండలంలో ఉంది. ఈ క్షేత్ర పురాణ కథనం చెప్పబోయే ముందు ఇక్కడ ఒక అద్భుతమైన సంఘటన జరుగుతూ ఉంటుంది ప్రతి నిత్యం కూడా, దానికోసం చెప్తాను. ఇక్కడ అర్చకులు చెప్పేదాని ప్రకారం స్వామివారికి ప్రతిరోజు కార్యక్రమాలన్నీ ముగించి రాత్రిపూట తలుపులు వేసి ఉదయాన్నే తలుపులు తీసేసరికి ఉగ్ర నరసింహస్వామి వారి పాదాల దగ్గర పసుపు, కుంకుమ, తులసి ఆకులు అనేవి ఉంటాయట. మరి రాత్రిపూట ఈ ఆలయానికి ఎవరు వస్తున్నారు అంటే బ్రహ్మమానసపుత్రుడు, త్రిలోక సంచారి, కలహభోజుడు అయిన నారద మహర్షి, సంగీతానికి గురువుగా చెప్పుకునే తుంబుర మహర్షి ప్రతిరోజు ఈ క్షేత్రానికి రాత్రి సమయంలో వచ్చి స్వామివారిని దర్శించుకొని అర్చన చేసి వెళ్తారట. అంతేకాదండి, సమస్త దేవతలు కూడా స్వామివారిని ప్రతి నిత్యం వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉంటారట. ప్రతి రాత్రి గుడి శుభ్రం చేసి వెళ్ళిపోయిన పూజారికి మర్నాడు ఉదయం తెల్లవారుజామున స్వామివారి గర్భగుడి తలుపులు తెరిచి చూసేసరికి ఈ విధంగా పసుపు, కుంకుమ, తులసి ఆకులు ఉండడం అనేది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. హిరణ్యకశిపుడు అనే రాక్షసుని విష్ణుమూర్తి ఉగ్ర నరసింహస్వామిగా మారి చంపిన విషయం అందరికీ తెలిసిందే. నేను అహోబిలం ఫుల్ వ్లాగ్ అనేది పెట్టడం జరిగింది, అది ఒకసారి చూడండి. కోపం అనేది ఎంత తీవ్రంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఊరకనే కోపగించే మనమే ఒక రోజు, రెండు రోజులు లేదా సంవత్సరాలు అట్లానే ఉండిపోతాము. అట్లాంటిది ఉగ్ర నరసింహస్వామిగా మారిన విష్ణుమూర్తి కోపాన్ని తగ్గించడానికి ఏం చేయాలి అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. అహోబిలం నుంచి ఈ వేయి నూతుల కోనకొచ్చిన ఉగ్ర నరసింహస్వామి తన కోపం చల్లారక భీకరమైన అరుపులతో కొండల్లో, అడవుల్లో తిరుగుతూనే ఉన్నారు. అహోబిల ప్రాంతం నుంచి మొట్టమొదటిగా వచ్చింది ఇక్కడికే కనుక ఈ క్షేత్ర మహత్యం అనేది చాలా గొప్పది అని చెప్పుకోవాలి. ఉగ్ర నరసింహస్వామి వారి కోపాన్ని చూసి భయపడిన దేవతలందరూ శివుణ్ణి ప్రార్థించగా శివుని సలహా మేరకు ఈ వేయి నూతుల కోన నుంచి తెచ్చిన నీటితో ఉగ్ర నరసింహస్వామి వారిని అభిషేకించమని చెప్పారు.
సమస్త దేవతలు ఎన్నో శ్లోకాలు చేసి ఎన్నో వేద మంత్రాలు పఠించి స్వామివారికి ఈ Veyyi Nuthula Kona నుంచి తెచ్చిన నీటితో అభిషేకం చేయడం జరిగింది. ఈ ప్రాంతాన్ని Veyyi Nuthula Kona అని ఎందుకు పిలుస్తారు అంటే ఈ ప్రదేశంలో మొత్తంగా వెయ్యి నూతులు అయితే ఉన్నాయి. వాటి నుంచి తెచ్చిన నీటితోనే స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. సాక్షాత్తు నరసింహస్వామి వారికి అభిషేకం చేసిన ఈ వెయ్యి నూతులు ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఉండడం అనేది ఒక అద్భుతం. ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు స్వామివారు ఉగ్ర నరసింహస్వామిగాను కొద్ది కాలానికి శాంతమూర్తిగా మారటం వల్ల ఇక్కడ స్వామివారి రెండు రూపాలను కూడా మనం దర్శించుకోగలుగుతాము. అంతేకాదండి, ఈ క్షేత్రం యొక్క మరొక మహత్యం ఏంటంటే హిరణ్యకశిపుడిని వధించడానికి స్వామివారు ప్రదర్శించిన ముప్పై రెండు ఛాయల్లో రెండింటిని శాశ్వతంగా ఇక్కడే నిలపడం జరిగింది. అందుకే ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైనది అని చెప్పుకోబడుతుంది. ఉగ్ర నరసింహస్వామి కృతయుగంలో ఆవిర్భవించినట్లు పురాణాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా కాకులు అనేవి మనకి కనిపించవు. అలా ఎందుకు అంటే కాకాసురుడికి ఇక్కడ శాపం ఉంది. శ్రీరామచంద్రమూర్తి ఆ శాపాన్ని పెట్టారు. అలా ఎందుకు పెట్టారు అనేది చెప్తాను. ఇలాగే కాకాసురుడికి యాగంటి క్షేత్రంలో అగస్త్య మహాముని శాపం పెట్టడం వల్ల అక్కడ కూడా కాకులు అనేవి సంచరించవు. యాగంటి క్షేత్రం యొక్క ఫుల్ వీడియోను కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది, దాన్ని కూడా ఒకసారి చూడండి. కాకాసురుడికి శ్రీరామచంద్రమూర్తి శాపం ఎందుకు పెట్టారు అంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు సీతమ్మ వారితో అరణ్యవాసం చేస్తూ ఉన్న సమయంలో ఒంటిమిట్ట తరువాత Veyyi Nuthula Kona ప్రదేశానికి వచ్చారు. సీతారామచంద్రులు ఎంతో ఆనందంగా తమ అరణ్యవాసాన్ని గడుపుతూ ఉన్న సమయంలో దేవతలందరూ శ్రీరామచంద్రమూర్తికి అసలు కోపమే రాదా అని, ఆయన ఎప్పుడూ సంతోషంగానే ఉంటారా అనే ఆలోచన వచ్చి శ్రీరాముల వారికి కోపం తెప్పించడానికి ఇంద్రుడు కుమారుడైన కాకాసురుడిని సీతమ్మ వారి దగ్గరికి కాకి రూపంలో పంపించి వారిద్దరి ఆనందానికి భగ్నం చేసే ప్రయత్నం చేస్తారు. ఆ సమయంలో సీతమ్మ వారు అక్కడ ఉన్న చిన్న చిన్న మట్టిగడ్డలు కాకిపైకి విసరడంతో ఆ కాకి సీతమ్మ వారి వృక్షజాల మీద వాలి గాయపరుస్తుందట. దాంతో బాధ కలిగిన సీతమ్మ మరికొంత కోపంగా కాకిపైకి తన వడ్డానాన్ని విసిరిందని పురాణాల ద్వారా తెలుసుకోవచ్చు. కొద్ది సమయం తర్వాత రాముల వారు సీతమ్మ ఒడిలో పడుకున్నప్పుడు ఆ కాకి మళ్ళీ వచ్చి అమ్మవారి మీద దాడి చేసింది. అప్పుడు రక్తం కారి రాముల వారి నుదుట పడుతుందట. ఆ సమయంలో రాముల వారు ఆ రక్తాన్ని చూసి కోపం వచ్చి కాకిపై బ్రహ్మాస్త్రాన్ని వదిలారట. దాంతో బ్రహ్మాస్త్రం నుంచి తన్ను రక్షించమని కాకాసురుడు రాములవారి పాదాల మీద పడగా, ఒక్కసారి వదిలిన బ్రహ్మాస్త్రానికి ఎవరో ఒకరు బలి కావాలి అని చెప్పినప్పుడు రాములవారు ఆ కాకి యొక్క కన్నును బలి తీసుకున్నారు. ఆ తరువాత రాములవారు ఈ ప్రదేశంలో ఇక నువ్వు కనిపించకూడదు అని కాకిని శపించి తన బాణంతో ఆ పర్వతంపై శంకుచక్రాలతో ముద్ర వేశారు. అందుకే ఇక్కడ ఒక్క కాకి కూడా కనిపించదు. స్వామివారి సగభాగమైన లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శించుకుందాం. ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత స్వామివారు చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకోవడం జరిగింది. నేను చేసిన ఈ కడప టూర్లో నాకు ఈ ఆలయం చాలా డిఫరెంట్గా అనిపించింది.
ఈ క్షేత్రంలో స్వామివారు ఒకటే పీట మీద ఉగ్ర నరసింహస్వామిగాను లక్ష్మీ నరసింహస్వామిగాను దర్శనమిస్తారు. హరిహరరాయలు బుక్కరాయల కాలంలో స్వామివారికి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పదహారవ శతాబ్దంలో విజయనగర రాజైన శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. విజయనగర రాజైన అచ్యుత దేవరాయలు కూడా స్వామివారికి కొన్ని మాన్యాలు ఇవ్వడం జరిగింది. అచ్యుత దేవరాయలు ఏ యుద్ధానికి వెళ్ళినా మొదటిగా స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళేవారట. ప్రస్తుతం అయితే ఆలయం యొక్క జీర్ణోద్ధరణ పనులు జరుగుతున్నాయి. వీడియోలో చూస్తున్నారు కదా, రాతిని ఆనుకునే ఈ ఆలయాలు నిర్మించి ఉన్నాయి. ఇంత రాళ్ళు బండలు ఉన్న ఈ ప్రదేశంలో వెయ్యి నూతులు ఎలా నిర్మించారు అనేది నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ప్రస్తుతం ఆలయ నిర్మాణం జరుగుతుంది కదా, అద్భుతమైన అమ్మవారి రూపాలను ప్రతిష్ఠించి చక్కగా నిర్మిస్తున్నారు. ఈ ఆలయ గోడలపైన అద్భుతమైన నాకు నారదుడి విగ్రహం కనిపించింది. ఇది ఇప్పటిది కాదు, ఆలయం ప్రారంభంలో నిర్మించినదట. ఈ లక్ష్మీ అమ్మవారి ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది. అదేంటో గర్భాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు చెప్తాను. ఆలయం ద్వారానికి ఇటువైపు అటువైపు అష్టలక్ష్మి అమ్మవారి ప్రతిమలైతే నిర్మించడం జరిగింది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి అవతారాలనే కాకుండా స్వామివారి దశావతార రూపాల్ని కూడా నిర్మించడం జరిగింది. ఈ ప్రదేశంలో నేటికి కూడా మహాసిద్ధులు ప్రతినిత్యం ఏకాంత సమయంలో అదృశ్య రూపాల్లో స్నానం చేసి తపమాచరించి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారట. దీనికి నిదర్శనంగా అప్పుడప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి పాదాల వద్ద అర్చక ద్రవ్యాలు అనేవి కనిపిస్తూ ఉంటాయట. దేవతలు, మహాయోగులు, సిద్ధులు ప్రతినిత్యం సంచరించే ప్రదేశం గనక ఈ Veyyi Nuthula Kona చాలా ప్రశాంతంగా ఆధ్యాత్మికమైన వైభవాన్ని సంతరించుకుని ఉంటుంది. ఈ దేవాలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది అని చెప్పాను కదా, అదేంటో చెప్తా చూడండి. ఇదే అమ్మవారి గర్భాలయం. చూడగానే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే వచ్చి పీఠం మీద కూర్చుందా అన్నట్లు ఉంటుంది అమ్మవారి రూపం. సాధారణంగా ఏ గుడిలోనైనా విగ్రహాలు ఉత్తరం లేదా తూర్పు ముఖంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం మాత్రం పడమర ముఖంగా ఉంటుంది. ఇలా పడమర ముఖంగా ఉన్న లక్ష్మీ అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో మంచిది అని చెప్తారు ఇక్కడ అర్చకులు. ఆడవాళ్ళు తమ సౌభాగ్యం కోసం, ఇంటి సంపద కోసం ఇక్కడ ప్రత్యేక పూజలు చేయించుకుంటూ ఉంటారట. అసుర సంహారానికి భూమిపైన ఉగ్ర నరసింహస్వామిగా ఉద్భవించిన విష్ణుమూర్తి కోసం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే ఇక్కడ స్వయంగా ఆవిర్భవించారని చెప్పుకుంటారు. మేము ఈ ఆలయాన్ని దర్శించుకునే సమయానికి పూజారులు ఇక్కడ అర్చనా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. అది కూడా మధ్యాహ్నం సమయంలో. ఉగ్ర నరసింహస్వామి వారి ఆలయానికి కాస్త దూరంలో ఈ అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది.
ఉగ్ర నరసింహస్వామి శాంతమూర్తిగా మారిన ప్రదేశంలో స్వామివారిని ప్రతిష్ఠించిన విగ్రహాన్ని కూడా నేను మీకు చూపించాను. లక్ష్మీ అమ్మవారు స్వయంభూగా వెలిసిన ఆలయాన్ని కూడా చూసాము. ఇప్పుడు మనం చూడవలసిన ప్రదేశం ఏంటి అంటే Veyyi Nuthula Kona అని ఈ ప్రదేశానికి పేరు ఎందుకు వచ్చింది? ఇక్కడ వెయ్యి నూతులు వెలిసాయి కాబట్టి. మరి ఆ వెయ్యి నూతులు ఇప్పటికీ ఉన్నాయని చెప్తున్నారు. అవి ఉన్నాయో లేదో వెళ్ళి చూద్దాం పదండి. ఆ నూతులు చూడాలి అంటే మనం కొండల్లోకి వెళ్లాల్సిందే. దానికంటే ముందు పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే ఇక్కడ అన్నదాన సత్రాలు అయితే నిర్మించారు. అవి ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయో చూడండి. సుబ్బమ్మ గారు నిర్మించిన ఈ సత్రంతో పాటు ఇక్కడ చాలా సత్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్టించిన వాళ్ళు పేర్లతో సహా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అట్లానే ఉన్నాయి. ఉగ్ర నరసింహస్వామి వారి కోపాన్ని చల్లార్చిన నీరు అంటే అది ఎంత ప్రత్యేకమైందో కదా. ఆ నూతిలో నీటిని చూడడానికి నాకు చాలా ఆతృతగా ఉంది. ఎంతోమంది యోగులు సిద్ధులు ఈ జలాల్లో ఇప్పటికీ స్నానం ఆచరిస్తున్నారు అంటే ఆ నీరు ఎంతో ప్రత్యేకమైనదని అర్థమవుతుంది. కొండల్లోకి వెళ్ళే కొద్దీ ఇక్కడ ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అంటే చూసే ప్రతీదీ కూడా మనం ప్రకృతికి దగ్గరగా వెళ్తున్నాము అనే ఆలోచన వస్తుంది నాకైతే. కాస్తంత దూరం వెళ్ళేసరికి నిజంగానే ఇక్కడ వెయ్యి నూతులు ఉన్నాయా లేదా నాకు ఇలా చెప్పారా అని అనిపించి డౌట్ వచ్చి వెనక్కి వద్దాం అనుకున్నాను. కానీ వెళ్ళే కొద్దీ కనీసం ఒక్క నుయ్యనైనా నేను చూసి రావాలి అనే ఆలోచనతో వెళ్తూనే ఉన్నాను. వెయ్యి నూతులు అంటే మనం నిర్మించుకునే పెద్ద పెద్ద బావుల్లాగా ఉండవు. చిన్న చిన్న గుంతలే వెయ్యి నూతులుగా నిర్మించారట. మరి వాటిని కనుక్కోవాలి అంటే ఎన్ని కొండలెక్కి మనం చూడాలి అనే ఆలోచన నాకైతే వచ్చింది. దేవతలు తాకిన జలం మనకెందుకు అందుబాటులో ఉంటుంది అనే డౌట్ కూడా వస్తుంది నాకు. మా హస్బెండ్ అయితే బాగా అలసిపోయానని చెప్పి బైక్ దగ్గరే ఉండిపోయారు. నేను ఒక్కదాన్నే రావటం వల్ల నాకు ఇక్కడ కొంచెం భయం భయంగా అనిపించింది. కాకపోతే దూరంగా ఒక మనిషి అయితే కనిపిస్తున్నారు కదా, ఆయన్ని చూడగానే నేను ఇక్కడే ఆగిపోదామా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ దరిదాపుల్లో ఒక మనిషి కూడా లేరు ఆయన తప్ప. ఫోన్ చేయడానికి ఇక్కడ సిగ్నల్స్ కూడా ఉండవు కాబట్టి నేను మా హస్బెండ్ని కాల్ కూడా చేయలేను ఇక్కడ ఏ కోతైనా వచ్చినా సరే. నూతులు చూడడానికి ఎంత దూరం వెళ్దామని నా ప్రయాణం కొనసాగించానో మా ఆయన లేకుండా నాకు తెలియదు. కానీ ఇక్కడికి రాగానే ఇక్కడ ఒక కొలనైతే కనిపించింది. చుట్టూ బండరాళ్ళు పేర్చి కట్టారు, కానీ ఇది కొంచెం లోతుగా అనిపిస్తుంది. నేను వచ్చి నిలబడి షూట్ చేసుకుంటే ఆయన నేను అడగకుండానే ఈ నూతుల గురించి తెలిసిన సమాచారం అంతా చెప్పారు. పైనున్న కొండల్లో నూతులైతే ఉన్నాయట. కాకపోతే ఇప్పుడు అక్కడికి వెళ్ళటానికి అటవీ సిబ్బంది ఎవరూ కూడా ఒప్పుకోవట్లేదు. కాబట్టి నువ్వు ఈ రెండు నూతుల్ని షూట్ చేసుకుని వెళ్ళమ్మా, పైకి వెళ్ళడానికైతే అనుమతి లేదు, వెళ్ళొద్దు అని చెప్పారు. ఈ రెండు నూతులే నేను చూడగలను, అయితే పైనున్న నూతులు నేను చూడలేను అని అడిగినప్పుడు ఆ నూతుల గురించి కూడా సమాచారం నాకు చెప్పారు. కొండలపైన చిన్న చిన్న గుంతల్లాగా ఉంటాయి, వాటిలో నీరు ఎప్పుడూ ఉంటుంది, వేసవి కాలంలో కూడా ఆ నీరు ఇంకిపోదు అని చెప్తున్నారు. కొండలపైన మేకల కాపర్లు తప్పిపోకుండా ఆ నూతుల్ని ఆనవాలుగా పెట్టుకునేవారట. ప్రస్తుతం అయితే వాళ్ళు కూడా వెళ్ళటానికి అనుమతి లేదు అట. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ రెండు బావులు కూడా స్వామివారి అభిషేకానికి ఒకటి, మనం తాగడానికి తాగునీటిగా ఒకటి ఉపయోగిస్తున్నారు అని చెప్తున్నారు.
ఇక్కడ ఉన్న సిబ్బంది ఇచ్చిన మరొక సమాచారం ప్రకారం ఇక్కడ వ్యాపించి ఉన్న సహ్యాద్రి కొండల మీదుగా వెయ్యి నూతులు కూడా సుమారు గువ్వల చెరువు కనుమ ఘాట్ రోడ్ నుంచి కొండల్లో వ్యాపించి స్వామివారి కోనేరులో అంతర్లీనంగా కలియుచున్నాయి అని చెప్తున్నారు. అంటే పైనున్న వెయ్యి నూతుల్లో నీరు ఈ నీరు ఒక్కటే, ఆ నీళ్లు ఇందులోకి పారుతాయని చెప్తున్నారు. పక్కనున్న ఒక నీరు మాత్రం స్వామివారి అభిషేకానికి ఉపయోగిస్తారట. ఉగ్ర నరసింహస్వామి వారి అభిషేకానికి ఉపయోగించిన నీటిని తాకడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా కళ్ళతో చూసిన ఈ అద్భుత ప్రదేశం యొక్క పుణ్యం మొత్తం కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పటికీ కూడా ఎంతో కఠోర తపస్సు చేస్తున్న సాధువులు, సిద్ధులు కూడా ఈ నీటిలో స్నానం చేసి ఎవరికీ కనిపించకుండా స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారట. చుట్టూ పచ్చని చెట్లతో మధ్యలో ఇలా కొలనులు ఎంత ఆహ్లాదకరంగా ఉంది అంటే డైరెక్ట్గా ఈ ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప ఇది మాటల్లో చెప్పేది కాదు. ఇదిగోండి, ఈ రాతి బండ దగ్గర నుంచి వాటర్ అయితే వస్తూ ఉంది కదా, ఈ నీరు ఎప్పుడూ కూడా ఇట్లానే ఉంటుందట వేసవి కాలంలో కూడా. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో జనాలందరూ కూడా చల్లదనం కోసం వేసవి కాలంలో ఈ ప్రదేశానికి ఎక్కువగా వస్తూ ఉంటారట. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ నీటిలో స్నానం చేయడం ఎంతో మానసిక ప్రశాంతతని ఇస్తుంది అని చెప్తారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే బావులన్నీ కూడా నీటి మట్టం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది అని, అవి ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటాయని చెబుతున్నారు. స్వామివారిని శాంతపరచడానికి ఉద్భవించిన ఈ వెయ్యి నూతులు కూడా ఇప్పటికీ ఇంకిపోకుండా అట్లానే ఉన్నాయి అంటే ఈ క్షేత్ర మహత్యం అర్థమవుతుంది కదా. ఈ ప్రదేశంలోనే వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించారు అని చెప్తున్నారు. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే తిరుపతి నుంచి నూట ఎనభై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కడప నుంచి పెండ్లిమర్రికి నలభై మూడు కిలోమీటర్లు ఉంటుంది. పెండ్లిమర్రి నుంచి ఆటో వాహనాలు ఉంటాయి. పదిహేను నిమిషాల్లో ఆలయానికి చేరుకోవచ్చు. ఉత్సవం జరిగే సమయంలో ఏమైనా షాపులు ఉంటాయేమో కానీ హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత ఉగ్ర నరసింహస్వామి మొదటిగా వచ్చిన స్థలం ఇదే కాబట్టి ఈ స్థలం ఎంతో ప్రత్యేకంగా చెప్పబడుతుంది. అంతటి భీకరమైన కోపాన్ని చూసిన ప్రదేశము ఇదే. శాంతించడానికి దేవతలు అభిషేకం చేసిన ప్రదేశం కూడా ఇదే. ఎంతో ప్రియభక్తుడైన ప్రహ్లాద సమేతంగా వెలిసిన కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం యొక్క షార్ట్ కూడా నేను పెట్టడం జరిగింది. ఎంత కోపంగా ఉన్నా సరే భక్తునికి దేవుడు ఇచ్చే ప్రాధాన్యత అదేనండి. ఉగ్ర నరసింహస్వామి వారి కోపాన్ని తలుచుకుంటే నాకైతే చాలా గూస్ బంప్స్ వస్తాయి. కడప జిల్లాలో ఉన్న పెండ్లిమర్రి మండలంలో వెయ్యినూతుల కోనలో ఉన్న ఉగ్ర నరసింహస్వామి వారి రూపాన్ని చూడడం నాకైతే స్వామివారి అనుగ్రహమే అనుకుంటున్నాను. వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.